ఏంటే ఆవిడ పట్న అక్కడ ఉంటారంటే నా అమ్మాయి అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచు వచ్చి పిల్లలు పేరెంట్స్ తో కూడా బాగా కలిసి ఉంటారు కదా సార్ ఆ అమ్మాయిని హాస్టల్ని తీసుకొచ్చాడో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలియదు ఆ అమ్మాయి ఎవరో తెలియదు అంటే అమ్మాయి అక్కడ చూసినా కూడా మాకు తెలియదు అయితే ఇలా పుకారా వచ్చింది నా అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్నోన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికి షేర్ చేయడం అనేది జరిగింది జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు నేను లోపల ఉన్నానని గబగబా వచ్చి ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు ఏం జరిగిందో నాకైతే తెలియదు కానీ నా భర్త మా నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా నీకు ఏం జరిగిందో చెప్పంటే అక్క నీకు వీడియో చూపించాలక్క నీ ఉండగా నేను ఏమాట అనలేను ఎందుకంటే నువ్వు నాతో చాలా బాగుంటావు నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క నేను ఏం అనలేను అని చెప్పాడు అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాను అంతలోకి ఆ మా మామగారు బండి వేసుకొని వచ్చాడు అని ఎలిగేషన్ ఏమి ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేసారు నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి అంటే మేము కోర్టులోని ఇప్పుడు ఇప్పుడు అసలు ఈవినింగే పంపించాలి ఇప్పటి వరకు పంపించలేదు మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పారు సార్ అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు సాయంత్రం చేసినా టైమింగ్ సార్ అంటే ఏంటంటే లో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఎవరొకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్ సరే అని చెప్పి మేము ఊరుకున్నాం ఊరుకుని ఏనన్నాను భర్తతో కాపురం చేసిన దాంతో సంతకం పెట్టించుకుంటే బాగుంటదండి నా భర్త నేను వేరే కాపురం నా భర్తతో ఎలా పెట్టించుకుంటారు అలా వద్దు సార్ మా మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను ఎవరైనా పర్వాలేదమో ఇప్పుడు అర్జెంట్ గా సంతకం పెట్టండి అన్నారు సరే అని చెప్పి మా మా వారు సంతకం పెట్టారు పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు ముప్పై ఏడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు మార్నింగ్ సిఎసార్లో ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా ఇలా వాష్రూమ్ కను దిగి వాటర్ లో దూకేశాడు మాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు దాని దానికి మేమేమి అనవండి ఒక అమ్మాయిని పాటు చేశాడు చచ్చిపో చావే అతను కరెక్ట్ ప్రతికూల్లా మర్యాద ఉండదు ఎక్కడ చచ్చిపోయాడు మేము దానికి ఏమి అనట్లేదు అదే టైం అయితే ఏ టైంలో చనిపోయాడని కనుక్కోమని చెప్పాను సార్ మళ్ళీ తినో ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ప్రాంతంలో చనిపోయాడు అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై ఏడు అటు వచ్చారు మరి చచ్చిపోయాడనే చెప్పొచ్చు కదా కోర్టులో కోర్టుకి తీసుకెళ్లాలని ఇంటికి చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్ ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసారు మాకు అల ముందే కొట్టేసి చంపేడం చూసినప్పుడు మేము పట్టించుకోలేదు ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్ మాత ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాల కోర్టులో పంపించాలని చెప్పేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడు అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్ మార్నింగ్ చెప్పారు అది నైట్ చెప్పొచ్చు కదా సార్ నైట్ చెప్తే డెత్ డెత్ కి సంబంధించి లెటర్ రాతే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు మరి అని ఎందుకు పెట్టాలి అదే సార్ నాకు ఉన్న డౌట్ అది మాకు ఎక్కడ తెలియదు మాకు చెప్పింది అయితే మాకు ఆ డౌట్ ఉంది ఆ టైం నుంచి టైం లోపు అది రాత్రే చెప్పొచ్చు కదా మమ్మల్ని ఎందుకండి సంతకాలు అలా పెట్టించుకునేలా రోడ్లం ఆ మనిషి మాకు అవసరం లేదని వదిలేసాము కట్టుకున్న భార్యతో పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని నా పిల్లలను మేమేం చేసాం సార్ అసలు అని చేసిన వదిలేసేసి నా భర్త నేను నా పిల్లలు ఏం చేస్తాం అసలు అని నిన్న కాక మొన్నైనా నా ఆడపడుచు ఫోటోలు పెట్టారు అలా ఎందుకు పెట్టాలి సార్ ఎవడైతే తప్పు చేశాడో ఆడ చర్మం వల్చేయాలి కానీ మేము ఏం చేస్తాం మేము ఆడాలమే కదా మీ ఇంట్లో ఆడపిల్లలు పరుగు పోతే మీరు బాధపడుతున్నారు మేము మా పరుగులు పోవా మా ఫోటోలు ఎంతమంది చూస్తారు సార్ సీసీ కెమెరా విజువల్స్ అనేది కావాలి సార్ మాకు అదే మేము అడిగేది సార్ కెమెరా విజువల్స్ టైం టు టైం మాకు వచ్చి చనిపోయింది బాగలేదు సార్ ఏంటంటే మాకు ఆ టైం లేదంటే ఎవరన్నా ఏమైనా చేసారా అనేది మాకు తెలియాలి సార్ నేను ఎవరి మీద పోలీసుల మీద అనుమానం చెప్పగలను నేను పోలీసులు చేశారని నేనే చెప్పగలను అదే సార్ ఆయన చనిపోయాడు పదిన్నర కల వచ్చి దగ్గర సంతకాలు తీసుకున్నారు ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి మేము పెద్దగానే వెళ్ళమని చెప్పి కూర్చున్నారు నలుగురు వచ్చారు ఇంక ఏం ఇలా పెట్టాం సంతకం పెట్టాం పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ ఫోన్ చేశారు సిక్స్ సెవెన్ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు లాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు కానీ ఆ సూసైడ్ కాదు కదా అది నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్ చనిపోయి దూకిస్తారు అన్నది మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా నేనేది అదే మరి అక్కడ నుంచి తీసుకెళ్ళింది రోర స్టేషన్ ఉన్నారు ఆయన రోరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి సీ కెమెరా విజువల్స్ ఉంటాయి ఇక్కడ టౌన్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతి టౌన్ లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్ ఇది సూసైడ్ కాదు టౌన్ లోకి తీసుకెళ్లారు టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతి స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి స్టేషన్ కూడా కెమెరా ఉంటది అవన్నీ అవన్నీ సార్ పోలీసులు ప్రమేయంతో చేసారా లేదంటే ఎవరైనా ఎవరైనా వాళ్ళకేనా కష్టం చేశారా ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారో అది ఏం చేస్తారో మాకు తెలియాలి సార్ ఇప్పుడు ఆయన చనిపోయిన గదానం చూస్తే మాకు బాగాలేదండి అది